సంబంధించి రాష్ట్ర రాజకీయాలలో ఒక సర్వత్రా కూడా చర్చనీయమైన అంశం కూడా కొనసాగుతుంది. అసలు ఏం జరుగుతుంది, ఏం కథ అనేది ఒకసారి అయితే మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ మీకు కనబడుతున్నది రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ఒకసారి చూడొచ్చు. కేబినెట్ విస్తరణపై రేవంత్కు భయం ఎందుకు? సీఎం రేవంత్ దగ్గరే కీలక శాఖలు, హోంశాఖ, విద్యాశాఖ, మున్సిపల్ శాఖలకు మంత్రులు లేరి. ఇంకెన్ని రోజులు ఇలా కాలయాపన? పీసీసీ చీఫ్ పదవిపై తేలని పంచాయతీ, మంత్రివర్గ విస్తరణపై ఆశలు బోలెడు, కానీ కనికరించని రేవంత్ రెడ్డి అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతోంది. కేబినెట్ విస్తరణ చేసేందుకు సీఎం రేవంత్ రెడ్డి భయపడుతున్నారా? పీసీసీ చీఫ్ పేరు ప్రకటించిన తర్వాతే కేబినెట్ విస్తరణ ఉంటుందా? కీలక శాఖలకు మంత్రులు లేకుండా ఇంకెన్ని రోజులు పాలన? ఈ ప్రశ్నలకు బహుశా కాంగ్రెస్ పార్టీలో కూడా సరి అయిన సమాధానం లేదేమో. ప్రభుత్వం ఏర్పడి ఏడు నెలలు గడుస్తున్నా కూడా రాష్ట్రానికి హోంమంత్రి లేడు. స్కూళ్ళు, కాలేజీలు రీఓపెన్ అయినా కూడా విద్యాశాఖ మంత్రి కనబడటలేదు. ఆ శాఖలను తన దగ్గరే పెట్టుకుని సీఎం రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నట్లు? రాష్ట్రంలో హింసాత్మకమైన ఘటనలు చోటు చేసుకుంటున్నా ఏకంగా డిపార్ట్మెంట్ యాప్ను హ్యాక్ చేస్తున్నా దానిపై స్పందించే మంత్రి ఎక్కడ అంటే ఆన్సర్ ఇచ్చే వారే లేరు. ఇక విద్యా సంవత్సరం మొదలైన సమీక్ష చేసే మినిస్టర్ లేడంటే ఈ పాలనను ఏమనాలి అనేది ఒకసారి యావత్తు తెలంగాణ సమాజం కూడా ఆలోచించాలి. సరిగ్గా ప్రభుత్వం ఏర్పడి ఏడు నెలలు అవుతుందండి. ఏడు నెలల నుంచి రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రి ఆచూకీ లేడు, హోంశాఖ మంత్రి ఆచూకీ లేడు, మున్సిపల్ శాఖ మంత్రి ఆచూకీ లేడు. కేవలం ఈ మూడు శాఖలను ముఖ్యమంత్రి దగ్గర పెట్టుకొని ఏం చేస్తున్నట్టు అనేది ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే అవి అత్యంత కీలకమైన శాఖలు. రాష్ట్రంలో హింసాత్మకమైన ఘటనలు చోటు చేసుకున్నాయి. వాటి గురించి మాట్లాడే, కనీసం వాటి గురించి స్పందించడానికి కూడా ముఖ్యమంత్రి గారికి నోరెందుకు రావడం లేదో అర్థం కాని పరిస్థితి. రాష్ట్ర కేబినెట్లో హోంశాఖ, విద్యాశాఖ, మున్సిపల్ శాఖలు అత్యంత కీలకమైనవి. లా అండ్ ఆర్డర్ పర్యవేక్షించే హోంశాఖకు ఇప్పటి వరకు మంత్రి లేకపోవడం నిజంగా ఆశ్చర్యకరం. ఆ శాఖను తన దగ్గరే పెట్టుకున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఓ ముఖ్యమంత్రిగా ఎన్నో కీలక బాధ్యతలు నిర్వహించాల్సి ఉంటుంది, తీరిక లేని షెడ్యూల్ ఉంటుంది. ఈ నేపథ్యంలో కీలకమైన హోంశాఖకు మంత్రిని నియమిస్తే శాంతి భద్రతలపై ఓ కన్నేసినట్లు కూడా ఉంటుంది కదా. మరి రేవంత్ రెడ్డి ఎందుకు దాన్ని సీరియస్గా తీసుకోవడం లేదు? కేబినెట్ విస్తరణకు ఎందుకు వెనకడుగు వేస్తున్నారు? ఈ ప్రశ్నలకు సరి అయిన సమాధానమే లేదు. ఇక మరో కీలకమైన శాఖ విద్యాశాఖ, అది అది కూడా ఇదే పరిస్థితి. ఆ శాఖకు సంబంధించిన బాధ్యతలను తన ఇగో తానే చూసుకుంటున్నారు. పేరుకే ఆయన కానీ అంతా అధికారులే నడిపిస్తున్నారని టాకు. వాళ్ళ చేతులలో పెట్టిన తన రాజకీయ కార్యకలాపాలలో సీఎం మునిగిపోయారనేది విమర్శ. శాఖాపరమైన బాధ్యతలను చూసుకోవడానికి ఓ మంత్రి ఉంటే ఫీజుల బాధలు, ప్రైవేటు విద్యా సంస్థల కొరడా రులిపించడాలు, సరి అయిన తనిఖీలు ఉంటాయి. కానీ అలాంటివేమీ లేకుండా అధికారులతో బండి లాగేస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి.
ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచించాలి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే, ఒక రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి తక్కువలో తక్కువ ఏడు నెలలు గడుస్తుందండి. ఏడు నెలల నుంచి ఈ శాఖలకు సంబంధించి, మూడు శాఖలకు సంబంధించి కనీసం ఎక్కడా కూడా ఎక్కడా కూడా ఎందుకు ఒక మంత్రిని నియమించడానికి రేవంత్ రెడ్డి నిజంగానే జల్లు అంటుందా, లేకపోతే ఈ హోంశాఖ వేరొకరి చేతికిస్తే పరిస్థితి ఇంకోలా మారిపోతుందన్న భయమా ఏందో తెలియదు. కానీ మూడు శాఖలు కూడా తన దగ్గరే ఉంచుకుంటున్నారు. ముఖ్యంగా కూడా హోంశాఖకు సంబంధించి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి భువనగిరిలో జరిగిన ఇద్దరు చిన్నారుల హత్యకు సంబంధించి అది ఆత్మహత్యగా చిత్రీకరించారనేది వాళ్ళ తల్లిదండ్రుల ఆవేదన. దాని తర్వాత నల్గొండ ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించిన లాకప్ డెత్, దానితో పాటుగా ఏదైతే సోషల్ మీడియాలో పోస్టులు పెడితే వాళ్ళపై అక్రమ కేసులు బనాయించిన పరిస్థితి, ఈ మూడింటితో పాటుగా మరొక అంశం ఏంటంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. చాలా బాధాకరమైన విషయం అని చెప్పడంలో కూడా ఎలాంటి డౌటు లేదు. ఎందుకంటే విద్యాశాఖకు సంబంధించి కనీసం బడులన్నీ ప్రారంభమయ్యాయి. కొన్ని చోట్ల బడులకు సంబంధించి ఎడ్ల కొట్టాల లెక్క మారిపోయినాయి. ఇంకొన్ని చోట్ల కనీసం పిల్లలకు సంబంధించి వాళ్ళ బ్యాగులు కానీ, పుస్తకాలు కానీ, డ్రెస్సులు కానీ, ఇతరత్ర కూడా వీటన్నింటికి సంబంధించి విద్యాశాఖ అధికారి కానీ ఇతరత్ర కానీ విద్యాశాఖ మీద ఇప్పటి వరకు సమీక్షించిన పాపాన కూడా పోలేదు. ఇక ప్రైవేటు స్కూళ్ళదైతే ఇష్టానురాజ్యంగా కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. నీకెంత నాకెంత, అధికారుల వాటా ఏంటంటే చేతులు వాటాలు మారడంతో తెలంగాణలో పరిస్థితి ఎంత దారుణంగా ఉందో కూడా మీరు అర్థం చేసుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే తెలంగాణ ప్రజలారా మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఈ తెలంగాణలో ఇప్పటి వరకు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన ఆ రేవంత్ రెడ్డి గారికి కనీసం ఆ కేబినెట్ విస్తరణకు సంబంధించి ఎందుకు భయపడుతున్నారనేది ఇప్పటి వరకు కూడా తెలియని పరిస్థితి కనబడుతుంది. ఈ విషయంలో ఎన్నిసార్లు ఎంతమందిని అడిగినా కూడా ఒకటే సమాధానం, దానికి కనీసం కూడా ఎక్కడా కూడా మాట్లాడిన పరిస్థితి లేదు. ఇక దానితో పాటుగా ఇదే మున్సిపల్ శాఖకు సంబంధించి కూడా సేమ్ సిచ్యువేషన్, ఆ శాఖను కూడా అధికారులకే అప్పగించేశారు ముఖ్యమంత్రి. అసలే వర్షాకాలం, పట్టణాలలో టౌన్లలో మురుగునీటి వ్యవస్థ, రోడ్లు, నాలాలు తదితర అంశాలపై ఖచ్చితంగా సమీక్ష జరపాలి. లేదంటే వరదలతో ముంపు పొంచి ఉంటుంది. గతంలో దీనికి చాలా ఉదాహరణలు కూడా ఉన్నాయి. ఇప్పటి నుంచే అప్రమత్తం లేకపోతే జరిగే వాటికి ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి ఉంటుంది. కానీ దానికి కూడా మంత్రి లేకుండా పోయారు. ఇన్ని ఉన్నా సీఎం తన పనిలో తాను మునిగిపోతున్నారు. కేబినెట్ విస్తరణలో ఎప్పుడన్నా దానికి ఎవరి దగ్గర సమాధానం లేదు. మొన్నటి వరకు ఎన్నికల కోడ్ ఉండ ఉంటుందంటూ కాలం గడిపేస్తారు. ఇప్పుడు ఎన్నికల కోడ్ కూడా లేదు. రాష్ట్రంలో పాలనా పరంగా గజిబిజి లేకుండా ఉండాలంటే హోంశాఖ, విద్యాశాఖ మంత్రులను ఖచ్చితంగా నియమించాల్సిందే. ఇవేవీ లేకుండా కాలయాపన చేస్తే పాలన అస్తవ్యస్తమయ్యే అవకాశం ఉంది. రాష్ట్రంలో శాంతి భద్రతలను కాపాడడానికి, విద్యా వ్యవస్థను చక్కదిద్దడానికి, పట్టణాలలో మౌలిక సదుపాయాల కల్పనకు మంత్రులు ఖచ్చితంగా ఉండాలన్న సోయి ముఖ్యమంత్రికి ఎందుకు ఉండటం లేదనే చర్చ కూడా అన్ని వర్గాలలో జరుగుతుంది. పైగా అధిష్టానం కూడా దీనిపై మౌనంగా ఉండడానికి కారణం ఏంటి అనేది కూడా ఇప్పటికీ కూడా అర్థం కాని పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణలో పరిస్థితి ఏ తారాస్థాయిలో ఉందో కూడా ఒకసారి మీరు చూడొచ్చు. ఎందుకు అంటే కీలకమైన శాఖలన్నీ ముఖ్యమంత్రి గారి దగ్గరే ఉన్నాయి. హోంశాఖకు సంబంధించి శాంతి శాంతి భద్రతల విభాగానికి సంబంధించి, ఎందుకంటే మొన్న ఒకటి జరిగింది కదా, వాటర్ ట్యాంక్ అడ్డం ఉన్నదని వాళ్ళ అన్న వచ్చి వాళ్ళ అన్న అనుచరులందరూ కొట్టిల్లు. అదే హోంమంత్రి ఉంటే ఖచ్చితంగా కూడా ఎఫ్ఐఆర్ అయ్యేది. సో ఇలాంటి వాటన్నింటినీ కూడా తప్పించుకోవడానికా, లేకపోతే ఏవైతే ప్రైవేట్ కాలేజీలకు సంబంధించి పర్మిషన్లు ఇతరత్ర రావాల్సిన వాటాలన్నీ వచ్చిన తర్వాత నియమిస్తారా అనేది కూడా వేచి చూడాల్సిన ధోరణి కనబడుతుంది. అంటే ముఖ్యమంత్రి గారికి సంబంధించి బహుశా నాకున్న సమాచారం ప్రకారం మాత్రం ఈయనకు భయమైతుందా కేబినెట్ విస్తరణకు సంబంధించిన అంత భయం ఎందుకు? రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రి ఉండద్దా అండి? ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒకసారి ఆలోచించండి. విద్యాలయాలుగా మారాలంటే విద్యాశాఖ మంత్రి ఉండాలనా వద్దా? శాంతి భద్రతల అదుపులో ఉండాలంటే ఖచ్చితంగా కూడా హోంమంత్రి ఉండాలనా వద్దా? ఒకసారి మీరే ఆలోచించండి. ఈ తలకు మాసిన వ్యవస్థ, తలకు మాసిన అడ్మినిస్ట్రేషన్ తెలియని సోయలేని వ్యవస్థలో వీళ్ళకి ఏమీ తెలియనప్పుడు అధికారంలో ఉంటే ఎంత పోయేదంత, వాళ్ళ వల్ల ఏమవుతుంది తెలంగాణకు? ఒకసారి మీరు అందరూ ఆలోచించాలి, వీళ్ళ వల్ల ఏమవుతుంది అంటున్నా. వీళ్ళు ఏం చేస్తారు తెలంగాణకు? ఏం చేయలేరు కదా. ఇగో నిన్న ఇది ఇది ఇక మరి భారతీయ జనతా పార్టీ నేతలు